Welcome to my yoga channel Yoga for Better Health. ముఖ్యంగా జీవనశైలి వ్యాధుల్లో బాగా అందరినీ ఎక్కువ మధ్య వయస్సు వాళ్ళు దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరినీ వేధిస్తున్న సమస్య ఏంటంటే ఈ డయాబెటీస్, షుగర్ వ్యాధి. ఈ డయాబెటీస్కి బ్రహ్మాండంగా పనిచేసేటటువంటి అద్భుతమైన ఆసనం ఉంది. ఆసనం పేరు వక్రాసన. సో ఈ ఆసనం కనుక మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే డయాబెటీస్ రాకుండా కాపాడుకోవచ్చు. వచ్చిన వాళ్ళు కూడా ఈ ఆసనం వేస్ వేస్తున్నట్లయితే మనం వాడేటువంటి మందుల డోస్ని క్రమంగా తగ్గించుకుంటూ రావచ్చు. సో మరి ఆలస్యం ఎందుకు, ముందు మనం ఈ వక్రాసన ఎలా వేయాలో చూద్దాం. ఈ డయాబెటీస్కి బాగా పనికొచ్చే ఆసనం ఇది. సో ఈ వక్రాసన వేయాలంటే ముందు మనము ఇట్లా మన బాడీ ఇట్లా ఇట్లా కూర్చోండి. ఫస్ట్ ఇలా చేతులు సపోర్ట్ చేసుకొని హ్యాండ్స్ ఫ్రీ చేసుకోండి. చేసుకున్న తర్వాత స్లోగా మీరు మన ఈ కుడి పాదాన్ని ఎడమ మోకాల దగ్గర తీసుకురండి. ఎడమ మోకాల దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఈ కొంచెం ముందుకి మోకాళ్ళు సమాంతరం కాకుండా కొద్దిగా ముందుకు తీసుకొచ్చిన తర్వాత మీ ఈ కుడి చేయిని కొద్దిగా సపోర్ట్ తీసుకోండి. ఇట్లా సపోర్ట్ తీసుకొని ఎడమ చేయిని ఇట్లా పైకి లేపండి. ఈ కుడి చేయి సపోర్ట్తో సపోర్ట్ వెనక ఉండాలి. ఇట్లా ఎడమ చేయిని ఇలా తీసుకొని మనకి కుడి కాలుని ఇలా కొంచెం బెండ్ చేసుకుంటూ ఈ ఎడమ చేతిని ఇట్లా మనము కుడి కాలు పాదం టచ్ అయ్యే విధంగా చూడాలి. కనీసం పాదం కాకపోయినా మడమైన టచ్ అయ్యే విధంగా చూడాలి. అంటే ఎంతవరకు మనం వీలైతే అంతవరకు మీరు అలా ట్విస్ట్ అవ్వాలి. మీ హెడ్ ఈ కుడి చేయి కుడి షోల్డర్ పైన, రైట్ షోల్డర్ పైన మన హెడ్ అనేది వెళ్ళాలి. ఇట్లా స్లోగా ఇట్లా చూడండి, మీకు నడుము భాగంలో బాగా ట్విస్ట్ అవుతుంటుంది. అక్కడ ప్యాంక్రియాసిస్ గ్రంథి, క్లోమ గ్రంథి అంటారు కదా, ఈ ప్యాంక్రియాసిస్ గ్లాండ్ యాక్టివేట్ అయ్యి ఇన్సులిన్ ఉత్పత్తి పెరుగుతుంది. దానివల్ల మనకి షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. స్లోగా మనం మీ హ్యాండ్ని ఇలా రిలీజ్ చేయండి, నార్మల్ స్టేజ్కి వచ్చేయండి. ఇట్లా మళ్ళీ లెగ్స్ని ఫ్రీ చేసుకోండి. చేసుకున్నాక మనము ఇంకో వైపు నుంచి చూద్దాం. ఇప్పుడు ఇందాక కుడి చేయి చూసాం కదా, ఇప్పుడు ఇట్లా స్లోగా మీ లెఫ్ట్ లెగ్ని కుడి పాదం దగ్గరికి ఇలా తీసుకొచ్చుకోండి. కుడి మోకాల దగ్గరికి తీసుకొచ్చుకున్న తర్వాత ఈ లెఫ్ట్ హ్యాండ్ ఇలా సపోర్ట్ తీసుకోండి. తీసుకున్నాక ఈ రైట్ హ్యాండ్ పైకి లేపండి. దీన్ని లెఫ్ట్ లెగ్ మోకాలను బెండ్ చేయండి. ఇట్లా మీకు లెఫ్ట్ లెగ్ పాదం టచ్ కావాలి. పాదం కాకపోయినా మడమైన మడాల దగ్గరైనా పట్టుకోవాలి. ఇట్లా మొత్తం ట్విస్ట్ అవ్వాలి, బాడీ మొత్తం ట్విస్ట్ అయిపోతుంది. చూడండి, మీకు నడుము దగ్గర పెయిన్ వస్తుంటుంది. మనం టవల్ని ఎలా పిండితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మీ లెఫ్ట్ షోల్డర్ వైపు మీ హెడ్ టర్న్ అవ్వాలి. స్లోగా మీ హ్యాండ్ని ఇలా రిలీజ్ చేస్తూ ఇట్లాగా వచ్చేయండి. చూసారు కదా ఈ వక్రాసన. ఈ వక్రాసన వేయటం వల్ల మీకు ప్యాంక్రియాసిస్ గ్లాండ్ యాక్టివేట్ అయ్యి ఇన్సులిన్ లెవెల్స్ ప్రొడక్షన్ పెరుగుతుంది. అలాగే దీనికి ఇంకొక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే పొట్ట భాగంలో ఉన్న, నడుము భాగంలో ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది. సో సో మరి అందరూ కూడా ఇంత మంచి ఆసన మనకి అందించిన మన మహా పూర్వీకుల కోరుకుంటూ మనం కూడా చక్కగా ఈ ఈ పూర్వీకులు అందించిన ఈ వారసత్వాన్ని కొనసాగిస్తూ బ్రహ్మాండమైన ఈ యోగా సాధన చేస్తూ మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని కోరుకుంటూ మీ అందరూ కూడా నా ఛానల్ని చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని రికమెండ్ చేయవలసింది కోరుతూ అందరికీ ధన్యవాదాలు.